ఏ హలో, ఈరోజు మేము సిద్దిపేట వచ్చాము. సిద్దిపేట IT towers. ఇది సిజీ సిజిఐసి వాళ్ళ స్పాన్సర్ చేసిన టవర్స్ ఇవి. దీంట్లో నా ఫ్రెండ్ ఒకరు IT company establish చేశారు. ఆయన కంపెనీ ఎలా ఎస్టాబ్లిష్ చేశారు, ఎంత సీటింగ్ కెపాసిటీ, ఎంత ఎంత ఛార్జెస్ పే చేస్తున్నాడు, ప్రాజెక్ట్స్ ఎలా వస్తున్నాయి, మొత్తం ఏంటి అతను ఎక్స్పీరియన్స్ అంతా మనం తెలుసుకోవడానికి ఇక్కడికి వచ్చాను. తనకి నాకు ఒక ట్వెల్వ్ ఇయర్స్ రిలేషన్ అంత ట్వెల్వ్ ఇయర్స్ ఫ్రెండ్షిప్ ఉంది. సో నేనైతే జాబ్ కంటిన్యూ అవుతున్నాను, కానీ తను జాబ్ స్కిప్ చేసి ఈ IT company అనేది స్టార్ట్ చేశాడు. సో నాతో పాటు మా అన్న గెద్దాడ చిన్నబాబు అన్న కూడా వచ్చారు. ఆయన కూడా మంచి IT experience ఉంది. అన్న, ఎంత ఎక్స్పీరియన్స్ అన్న?
Seventeen years.
Seventeen years. Microsoft, I B M, Wipro, H C L చాలా కంపెనీస్లో వర్క్ చేశారు.
ఇప్పుడు
ప్రస్తుతానికి విప్రోలో చేస్తున్నారు అన్న. సో ఓకే, ఆ లోపల ఏంటి ఎక్స్పీరియన్స్ అంతా నేను రికార్డ్ చేస్తాను, చూడండి. Thank you. So ఇది ఇదండి బిల్డింగ్ అంతా. సో బయట నుంచి అయితే అంబియన్స్ చాలా బాగుంది. ఆ లోపల ఇది సెకండ్ ఫ్లోర్లో ఆయన ఆఫీస్ అంట. సో అదంతా చూపిస్తాను. ఇది lift lobby, parking and lift lobby. ఈరోజు సాటర్డే కాబట్టి క్రౌడ్ లేదు. సో అంబియన్స్ సెకండ్ ఫ్లోర్లోనండి ఆఫీసు. ఇది front entrance. So yeah so ఇది సిట్రక్స్ అనే ఫర్మ్. యూట్యూబ్ కాదు.
యూట్యూబ్లో పెట్టాను. యూట్యూబ్లో ఇలా
సో ఇది వర్క్ స్టేషన్స్, ఇదేమో కామన్ ఏరియా, ఇది కామన్ ఏరియా, కొలాబరేషన్ ఏరియా. ఇది ఇక్కడ ఒకటి, ఇన్ని వర్క్ స్టేషన్స్, ఇవన్నీ కూడా వర్క్ స్టేషన్స్. అంటే ఈరోజు సాటర్డే కాబట్టి క్లోజ్ చేసి ఉన్నాయి అన్నీ, ఎవరూ లేరు, అంత ఖాళీగా కనిపిస్తుంది. ఇది ఒక కొలాబరేషన్ ఏరియా. లైట్స్ కూడా ఆఫ్ చేసి ఉన్నాయి మొత్తం.
ఎంట్రన్సా?
ఇది యాక్చువల్లీ ఎంట్రన్స్.
ఓకే,
రెండు
మీది ఎల్ టూలో. Good, nice. ఇది ఈవెంట్ హాల్. ఏమన్నా ఈవెంట్స్ ఉంటే ఇక్కడ చేసుకోవచ్చా?
కార్పొరేట్ ఈవెంట్స్ అన్ని ఇక్కడ చేసుకోవచ్చు.
అదే మొన్న దాండియా ఏదో చేశారట.
ప్రొడక్ట్ సౌండ్ సిస్టమ్.
అన్నీ ఉంటాయి.
సో కావాల్సిన చైర్స్ పెట్టుకోవచ్చు. Task.
Training people versus man power
Okay, task Telangana Academy for Skills and Knowledge.
task.
Okay, so ఇది గుడ్. ఓన్లీ ట్రైనింగ్ హాల్సా?
ఇది హాల్ అడ్డగా ఉంది.
ఇది గవర్నమెంట్ ట్రైనింగ్ శిక్షణ అనమాట.
ఓకే, స్కిల్ డెవలప్మెంటా?
Skill development and training task వాళ్ళు ఇస్తారు.
ఓకే, ఈ టాస్క్ అనేది ఏంటి? ఇది ఒక రిజిస్టర్డ్ ఆర్గనైజేషన్ అంటే government undertaken?
government
Only I T skills task అనే వాళ్ళు.
ఇది I T
so ఇది ఈ టీ ఇది IT tower అనేది ప్రతి డిస్ట్రిక్ట్లో ఉందా?
most of the districts.
Okay,
అంటే నాకు తెలిసి వరంగల్, సిద్దిపేట, నిజామాబాద్, మనకు తెలిసి అక్కడ టీ హబ్
టీ హబ్ ఉంది. అవును
ఇంక్యుబేటర్స్ ఇవన్నీ ఉండొచ్చు.
అవును.
బట్
ఓకే, యూట్యూబ్ పెట్టమంటావా వద్దండి యూట్యూబ్లో?
పెట్టు ఓపెన్.
ఇవి ఇవేంటివి ఇవన్నీ కాన్ఫరెన్స్ హాల్స్.
ఇవన్నీ ఇవన్నీ వీళ్ళకి సంబంధించినవి, personalised meeting అన్న.
Okay okay, counselling rooms.
Yes,
Okay,
ఇట్లా
పిఎం విశ్వకర్మ ఇది లోన్ రాసినాడు. అన్ని చక్కగా ఉన్నాయి. కొంచెం
cafeteria ambience కూడా చాలా బాగుంది.
క్యాఫ్టేరియా అంబియన్స్ బాగానే ఉంది. సండే కదా,
అవును, కాబట్టి కూర్చో.
నీకు గుర్తుందా? టీ హబ్లో సేమ్ ప్లాట్ఫామ్ పెద్దగా ఉంటుంది మిడిల్లో, అంటే పాత పాత టీ హబ్లో.
ఓకే, అవును. మీరు తెలంగాణ అది అక్కడ టీ హబ్లో ఇంక్యుబేషన్లో మీరు మెంబర్ ఉన్నారా?
నేను ఉన్నా నేను నేను ఉన్నాను అక్కడ ఇంక్యుబేటర్ ఉన్నప్పుడే ఇటు వచ్చినాను.
ఓకే ఓకే, అక్కడ ఇంక్యుబేటర్ నుంచి ఇక్కడికి వచ్చారు. సో ఇదే Telangana T hub, T hub కాదు తెలంగాణ I T tower Siddipet. So సో గార్డెన్ చాలా బాగుందండి, గ్రీనరీ.
స్టార్టప్ కూడా స్టార్ట్అప్ చేయాలి. మన కాన్- మన కంటెంట్ ఏంటి, మన కంపెనీ ఏం చేస్తుంది, రేపు పొద్దున్న ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ జరుగుతుంది అని దాని మీద స్కోప్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ మెయిన్గా వాళ్ళు ఫోకస్ చేసేది.
ఓకే,
That's it. ఇక వాళ్ళు వాళ్ళు ఒకే స్కోప్ is there అంటే they will provide space.
Nominal fee ఉంటాయి, దాని తగ్గ ఫార్మాలిటీస్ అన్నీ ఉంటాయి.
అవును, ఫార్మాలిటీస్ అన్నీ హైదరాబాద్
హైర్ ఆఫీస్లో చేసుకోవచ్చు. వాళ్ళు మనకి ఏమైనా ఫండింగ్ కానీ ఏమైనా ఇంకేమైనా దొరుకుతుందా వీళ్ళ దగ్గర నుంచి?
అవునా?
సబ్సిడీ వస్తుంది,
సబ్
సబ్సిడీ వస్తుంది.
వేవర్ ఆఫ్ అంటారు దాన్ని.
ఎవరు? ఓకే,
Waiver of is
అంటే మనం కట్టే దాంట్లో వే వేవ్ ఆఫ్ ఇస్తారు.
waiver
ఆ తర్వాత టెన్ ఇయర్స్ IT ఉండదు.
first ఇనిషియల్గా one or two one or one one year వరకు వేవర్ ఆఫ్ ఇచ్చే ఛాన్సెస్ are there. మన మన కాన్సెప్ట్ నచ్చి గ్రోత్ ఉంటే అది కూడా
Okay okay one and half year one one year వరకు ఇస్తారు.
one year one year one year mostly one
తర్వాత కూడా ఛార్జెస్ నామినల్గా ఉంటాయా లేకపోతే బయట రెంటల్ లాగా ఎక్కువ ఉంటాయా?
అది కామన్గా అయిపోతుంది అప్పుడు, ఎందుకంటే కంపెనీ గ్రోత్ పెరుగుతుంది కదా.
Okay,
So company growth definitely they
obviously they will charge. Okay, ఎంత మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చి ఆఫ్ కోర్స్ ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే బయట దొరకదు.
I think one year is enough to grow the company. One year, one and half year, that's
అవును. మరి ఇప్పుడు మనకు కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ లైక్ సిస్టమ్స్
అది మనం తెచ్చుకోవాలి,
అవన్నీ మనం తెచ్చుకోవాలా? వాళ్ళు ఏం ప్రొవైడ్ చేయరా?
ప్రొక్యూర్మెంట్ అంతా మనం చేసుకోవాలి.
just plug and play.
Like
plug and play లాగా వాళ్ళ స్పేసెస్ అయితే ప్రొవైడ్ చేస్తారు. కానీ ఇప్పుడు ఎలక్ట్రిసిటీ బిల్స్ తర్వాత అవి హౌస్ కీపింగ్
అవన్నీ డిపెండ్స్ అపాన్ కంపెనీ. ఇక వాళ్ళు వేవర్ ఆఫ్ ఇచ్చే దాన్ని బట్టి ఉంటుంది.
వేవ్ ఆఫ్ ఇస్తారు,
ఇస్తారు ఇస్తారా ఇవ్వరా కూడా వాళ్ళకి తెలియదు, మనం మనం చెప్పలేము అది.
తెలీదు. అంటే మన ప్రొడక్ట్ని బేస్ చేసుకుని.
మా మన కంపెనీ గోల్ ఏంటి, మన కంపెనీ విజన్ ఏంటి, దాని మీద దాని మీద ఉంటుంది.
ఓకే ఓకే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వేవ్ ఆఫ్ తెచ్చుకున్నాం అనుకోండి, కానీ మనం కంపెనీ ఆపరేట్ చేయట్లేదు, ఆ ప్లేస్ నుంచి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయట్లేదు, అప్పుడు ఏం చేస్తారు? విత్డ్రా చేసుకుంటారా మనం చేసింది?
అంతేగా మరి.
అంతే,
Chances are there
chances అదే విత్డ్రా చేసుకుంటారు.
అంటే I'm not sure, చేసుకునే ఛాన్సెస్ ఉండొచ్చు.
ఇప్పుడు ఈ స్పేస్ మనకి ఇక్కడ ఏమన్నా ఫిజిబిలిటీ ఉందా?
కానీ yeah one year is struggling time కదా అది, దాన్ని వాళ్ళు కన్సిడర్ చేస్తారు.
అవును
వన్ ఇయర్ తర్వాత చూస్తారు కదా ఎట్లా వాళ్ళు ఇచ్చిన టైం, వాళ్ళు ప్రామిస్ టైం అది.
అవును అవును. సో ఇప్పుడు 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 ఇంకేమైనా దీంట్లో స్పేసెస్ ఉన్నాయా?
ఉంటాయి ఉంటాయి బట్ అవి ఉన్నాయా లేదా మనకు తెలియదు.
ఉంటాయి.
ఎందుకంటే కంపెనీస్ కొన్ని వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తారు కదా, రిమోట్ ఆపరేషన్లో మనకు ఆ స్పేస్ ఖాళీ ఉందా లేదా మనకు తెలియదు ఫస్ట్ థింగ్.
రిమోట్ ఆపరేట్ చేస్తూ ఉంటాయి. అంటే లేబులింగ్ ఇక్కడ పెట్టుకుని రిమోట్ ఆపరేట్ చేస్తా. Okay okay, great.
చాలా మంది ఏమంటారంటే you should be there in Hyderabad అంటారు.
అవును
ఎందుకంటే అన్- అందరూ ఎక్కువ ఆ,
కాంప్రమైజ్ అది.
IT అంటే హైదరాబాదే, అవును.
Hyderabad
హైదరా హైదరాబాదే. బట్ ఇక్కడ వచ్చేసరికి ఏమవుతుందంటే we are equal to distance with the Uppal నుంచి హైదరాబాద్, మన హైటెక్ సిటీకి వెళ్ళే డిస్టెన్స్లో మనం ఉన్నాం హైదరాబాద్కి.
ఆ. అవును, two two kilo two day two అవర్స్లో వచ్చేసాం మనం.
వచ్చేయచ్చు.
అవును.
So indirectly we are in Hyderabad.
అవును,
పెద్ద డిఫరెన్స్ హైదరాబాద్ ఉన్నట్టే.
డిస్టెన్స్ వైజ్ మనం హైదరాబాద్లో ఉన్నట్టే.
కానీ క్లయింట్స్ థింగ్ థాట్ ప్రాసెస్ ఎట్లుంటే అంటే సిద్దిపేట అది ఎక్కడ అంటారు అన్నట్టు.
అవును.
సో అదొకటి, సిద్దిపేట అనగానే అదొక రకమైన ఫీలింగ్తోని ఉంటారు కొంతమంది.
ఉమ్.
That's okay.
ఉహుం. ఆ. ఇంకా ఇంకా what what other struggles do you face?
Not much, మనకి అంత పెద్ద స్ట్రగుల్స్ ఏం లేవు ఇక్కడ. ఇంకొకటి ట్రాఫిక్ అనేది ఇబ్బంది ఉండదు.
అవును.
ఇంకొకటి ప్యూర్ హెయిర్ ఎయిర్ ఉంటుంది. I mean
so ఇవన్నీ
no pollution,
no pollution.
పాస్టులేట్స్, మీరు struggles గురించి చెప్పట్లా.
greenery greenery
స్ట్రగుల్సా? స్ట్రగుల్స్ ఇక్కడ ఏముంటాయంటే ఇక పర్సనలైజ్డ్ స్ట్రగుల్స్ ఉంటాయి.
అంటే స్కిల్ స్కిల్స్ దొరుకుతారా మనకి ఇక్కడ? స్కిల్ సెట్ దొరుకుద్దా?
We need to train
ఇంటి ట్రై
skillful people.
అంటే ఆ ఫీల్ వస్తుందా, IT కంపెనీలో వర్క్ చేస్తున్నాం అన్న ఫీల్, ఆ అంబియన్స్ లేకపోతే ఆ కల్చర్ ఇక్కడ దొరుకుతుందా?
సేమ్, ఎందుకంటే మనం మనం ఎట్లా management, higher management depends upon that. ఇప్పుడు కొంత కొంత కొంతమంది వచ్చారు, వాళ్ళకి ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ ఉండకపోవచ్చు. వాళ్ళకి ఏమవుతుందంటే కార్పొరేట్ ఎక్స్పీరియన్స్ ఉండదు ఆ కంపెనీకి,
మ్మ్హ. ఆ కల్చర్ ఉండదు ఇంకా.
ఉండదు. మనం పనిచేసి వచ్చినాం కాబట్టి మనకు ఉంటుంది, మన కంపెనీకి ఉంటుంది.
ఆబ్వియస్లీ మన మన ఎంప్లాయీస్కి కూడా ఆ కల్చర్ మనం అలవాటు చేస్తాం.
ఎంప్లాయ్ అలవాటు చేస్తాం.
వీకెండ్స్లో కూడా ఆపరేట్ చేసుకోవచ్చు, అబ్జెక్షన్స్ లేవు.
వీకెండ్స్ కూడా చేసుకోవచ్చు.
టైమింగ్స్ ఏమైనా ఉన్నాయా దీనికి? Specific times operate?
కానీ all company cultures are habituated to weekend leaves.
Weekend leaves కదా. మరి నైట్ ఇప్పుడు నాకు ఫారిన్ క్లయింట్ ఉన్నాడు, నేను నైట్ ఆపరేట్ చేస్తానంటే?
చేసుకోవచ్చు,
చేసుకోవచ్చు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా అలాగే ప్రొవైడ్ చేస్తారు. ఎలక్ట్రిసిటీ కన్సంప్షన్ ఎక్కువ ఉందని చెప్పి మనకు ఛార్జెస్ ఎక్కువ వేస్తారా?
అవి ఉండాలి.
అవేముండవు.
అలాగేం లేదు.
అంటే ఇప్పుడు మోస్ట్ డిమాండింగ్ స్కిల్స్ ఏమున్నాయండి ఇప్పుడు న్యూ కమర్స్కి? యాజ్ ఏ బీ బీటెక్ అయిపోయింది కంప్యూటర్ సైన్స్లో
మేము ఒక ఎంటర్ప్రెన్యూర్గా, ఒక IT startup కంపెనీకి ఫౌండర్గా.
యా, నేను చెప్పేది ఏంటంటే one should have all the skills. ఒక skill, I mean I prefer in T shaped skill. You must have all the skills along with one core skill.
course
Okay okay అంటే ఇప్పుడు
ఆ కంపెనీస్ అట్లా వస్తాయి, స్టార్ట్అప్ కంపెనీస్ అయితే ఇక్కడ అట్లే వస్తాయి. అన్ని స్కిల్స్ అన్నిట్లో టచ్ ఉండాలి, ఒక కోర్ స్కిల్ ఉండాలి.
అట Okay.
So you should not be idle for for a certain time time
time being
ఈ ట్రాన్సిషన్లో ఒక ప్రా ఒక లేయర్ నుంచి ఇంకో లేయర్ వెళ్ళేటప్పుడు ఐడిల్గా ఉండకుండా అన్నిట్లో ఇన్వాల్వ్ అవ్వాలి.
ఉండకుండా అన్ని అన్ని ఇన్వాల్వ్ కావాలి.
అన్నిట్లో ఇన్వాల్వ్ అయ్యేలాగా అన్ని skill sets develop చేసుకోవాలి.
you be ready, you could be ready for anything.
So మనం కూడా అట్లే ట్రైన్ చేస్తాం.
అవును.
Good, super, very nice. So ఈ దీనికి అప్లై చేయాలంటే ఎలాగా? ఒక in case if I want to get there.
You need to apply in T G I I C building, main central central ఆఫీస్కి వెళ్ళాలి.
ఆహా,
అక్కడ అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళు తరోగా చెక్ చేసి ఈ ప్రాజెక్ట్ ఓకేనా, వీళ్ళు విజన్ కరెక్ట్గా ఉందా, వీళ్ళు ప్రాపర్గా చేయగలుగుతారా లేదా చెక్ చేసిన తర్వాత
మనకి అది గ్రాంట్ చేస్తారు.
మనం ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నాం, ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాం దాన్ని బట్టి మనకు గ్రాంట్ చేస్తారు. Plus charges will be applied.
అంటే ఇన్వెస్ట్మెంట్స్ ముందే చూపించాలా?
చూపించాలి. కంపెనీ డాక్యుమెంట్స్ ఉంటాయి కదా, రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ అవన్నీ ఎవ్రీథింగ్ నీట్ ప్రొవైడ్
ఆ. మ్మ్. అంటే ఒక రిజిస్టర్డ్ ఫర్మ్ ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎల్ఎల్పి కానీ ప్రైవేట్ లిమిటెడ్ కానీ
ఉండాలి.
ఉంటే కానీ మనకి ఇది.
లేకపోతే వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే ప్రాబ్లం అవుతుంది కదా.
అవును. మ్మ్. ఇంకా ఎటువంటి బెనిఫిట్స్ వస్తాయి అంటే గవర్నమెంట్ నుంచి?
గవర్నమెంట్ నుంచి అయితే అంటే యాజ్ they promised, అంటే వాళ్ళు ఏం ప్రామిస్ చేయలేదు. నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నది ఏంటంటే ఎవరన్నా అంటే మామూలుగా వేరే వాళ్ళు వస్తుంటారు, వీళ్ళు సర్కిల్ అనేది పెరుగుతుంది. నేను ఇక్కడ బెనిఫిట్స్ ఏంటంటే ఈచ్ కంపెనీ ఆ కంపెనీ ఈ కంపెనీ అనుకుంటూ లింక్స్ లింకప్స్ పెరుగుతాయి.
ఓకే
ఓ కంపెనీ మొబైల్ అప్లికేషన్ చేయకపోవచ్చు, ఇంకో కంపెనీ చేస్తుంది,
ఓకే ఆ రిక్వైర్మెంట్ వచ్చినప్పుడు అది మీకు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంది.
ట్రాన్స్ఫర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఆహా. అంటే ఇప్పుడు విజిటర్స్ డేటా ఇదంతా కొలాబరేటెడ్ డేటా ఎక్కడన్నా ఉంటుందా?
సో
అంటే ఇప్పుడు పలానా నీటికి పలానా పలానా ప్రాజెక్ట్ క్లయింట్స్ విజిట్ చేశారు ఓ, అనే డేటా మనకి ఏమైనా ఇచ్చే అవకాశం ఉందా?
లేదు, ఇండివిజువల్గా క్లయింట్స్ గవర్నమెంట్ నుంచి అయితే ఇక్కడైతే నేనైతే మాకైతే ఇంతవరకు అయితే ఏం రాలేదు.
అంటే గవర్నమెంట్ నుంచి మనకి ఎటువంటి సపోర్ట్ వస్తుంది ప్రాజెక్ట్స్ తెచ్చుకోవడానికి?
మేబీ వస్తుండొచ్చు, expecting soon.
You're expecting it. So అంటే ఏమన్నా ఆ, ఆ, ఎక్కడన్నా మీటప్స్ కానీ అలాంటి మీటప్స్ జరిగి మిమ్మల్ని ఇన్వైట్ చేసి స్పెషల్గా అలా హ్యాకథాన్స్ కానీ లేకపోతే
Yeah hackathons are అంటే అవుతున్నాయి, కానీ ఇండివిజువల్గా అవుతున్నాయి. అంటే మనం మనం పెట్టుకుంటే అవుతాయి.
మ్హూ.
గవర్నమెంట్ నుంచి అయితే హ్యాకథాన్స్ అయితే ఇంతవరకు ఏం రాదు.
అంటే ఇన్వెస్టర్స్ మీట్స్ ఇక్కడే జరుగుతాయి ఇన్వెస్టర్స్ మీట్స్ కూడా?
ఇన్వెస్టర్ మీట్స్ అయితే
ఓకే. మ్హూ. అంటే వరల్డ్ వైడ్గా లేకపోతే నేషనల్ వైడ్లో ఇన్వెస్టర్ మీట్స్కి మీకు ఎంట్రీ దొరుకుతుందా?
నేషనల్ వైడ్లో అయితే చెప్పలేదు.
అంటే స్టార్టప్ ఇండియాలో మీరు రిజిస్టర్ అయ్యారా? మ్మ్. ఓకే. వీళ్ళ డాక్యుమెంటేషన్ ప్రాసెస్ కైనా హెల్ప్ చేస్తారా? అంటే ఇలాంటి స్టార్టప్ ఇండియాకి చేయాలనుకున్నా ఏం చేయాలి?
అవన్నీ మన పర్సనల్ ఇష్యూస్, అవన్నీ
అవన్నీ మనం చేసుకోవాలి. వాళ్ళ దగ్గర నుంచి అటువంటి సపోర్ట్ ఏం రాదు.
సపోర్ట్ కాదు. అంటే మెయిన్గా ఏంటంటే అడిగితే ఇప్పుడు మనది ఎక్స్పీరియన్స్ కంపెనీ అనుకోండి, మనకు అన్నీ తెలుసు.
మ్మ్. మ్మ్.
పక్కన ఇంకో స్టార్ట్అప్ వచ్చింది, వాళ్ళకి మనం హెల్ప్ చేస్తాం డెఫినెట్గా.
మ్మ్. అంటే కొలాబరేట్ అయి ఉంటున్నారు కదా.
కొలాబరేట్ అయితే కాబట్టి హెల్ప్ఫుల్ అవుతుంది అంతే.
టీజీఐసి అంటే ఏంటి?
Telangana
Telangana తెలంగాణ జి అంటే ఏంటి?
ఆ, చెప్పు. తెలంగాణ టీజీ అంటే తెలంగాణ.
తెలంగాణ. ఐసి అంటే?
ఐఐసి, TGIIC,
ఐఐఎస్సి. IIC అంటే?
double I C, T G double I C అనుకో.
Okay.
It's corporation for industrial industrial incubation అంటావా లేకపోతే ఇంకేదో అంటావా సంథింగ్, నాకు అంత ఐడియా లేదు.
Okay. ఇండస్ట్రియల్ ఇంక్యుబేషన్ సెంటరా అయి ఉండొచ్చు.
Let me check.
ఓకే.
గూగుల్ చేద్దాం.
Google. ఇప్పుడు మీ ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ఉన్నాయి ఇలాంటివి?
ఏంటి ఇప్పుడు? మా ఏం కాదు, మేము కూడా తెలంగాణనే. ఓకే.
ఏ మీ నేటివ్ నేటివ్ ప్లేస్లో
నేను వచ్చి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దాటిపోయింది ఇక్కడికి వచ్చి.
నీడకి రా. ఇప్పుడు చెప్పు.
ఈ- ఇక్కడ అమ్మాయినే పెళ్లి చేసుకున్నా.
Very good.
So Telangana Andhra అంటూ ఏం లేదు. Okay, we are all Indians. చెప్పండి, తె- Telangana industrial infrastructure corporation
Infrastructure corporation.
Corporation corporation Limited.
corporation. Okay, ఇది corporation. Okay.
ఇక్కడ ఇంక ఇటు నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ పోతే అక్కడ పెద్ద కంపెనీస్ ఉన్నాయి. వాళ్ళే వీళ్ళే స్పే వీళ్ళకి ఒక సర్టన్ ల్యాండ్ ఉంది. అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉంటాయి. టీజీఐఎస్ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా చేస్తుంది.
ఓకే ఓకే TGIIC అంటే ఏపీఐఐసి ల్యాండ్స్ అంటే. ఓకే, అక్కడ అక్కడంతా ఇండస్ట్రియల్ ఇది, ఇదేమో IT రిలేటెడ్, ఇదేమో I T.
ఐటీకి సంబంధించి IT tower ఇది కూడా Industry కదా, I T industry.
Okay okay TGIIC. Yeah, okay, got you. T G I I C. Okay.
I T tower is only. ఇప్పుడు ఏంది ఇక్కడ ప్రొడక్ట్ ఏం జరుగుతుంది, సర్వీసెస్.
మీ అందరికీ అసోసియేషన్ ఉందా? ఇక్కడ ఉన్న మెంబర్స్ అందరు మీరేమైనా అసోసియేషన్గా అయ్యారా? ప్లాన్ చేయొచ్చు కదా.
అసోసియేషన్లో ప్రాబ్లం ఏంటంటే పాలిటిక్స్ ఎక్కువైతాయి.
ఉమ్.
సో బీ ఇండివిజువల్.
అంటే అఫ్ కోర్స్ మరి మీకు టీజీఐఐసిలో ఇప్పుడు మీకు ఏమన్నా ప్రాబ్లమ్స్ వచ్చినాయి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ రెంటల్ పెంచడం అనో లేకపోతే ఏమైనా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాబ్లమ్స్ రావడమో జరిగింది.
ఇక్కడ ఏంటంటే లేదు లేదు, infrastructure problems will take care of the incharge.
ఆహా.
ఇక్కడ ఇన్ఛార్జ్ ఉంటారు.
అంటే దీనికోసం నీడ్స్ కోసం ఏమైనా అసోసియేషన్ ఉంటే మీరు వెళ్ళి డైరెక్ట్గా వాళ్ళని అసోసియేషన్ తరపున పెట్టచ్చు కదా.
ఒక ఏ లేదు, ఇమీడియట్గా రియాక్ట్ అవుతారు.
అవుతారు, రియాక్ట్ అవుతారు. ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ పవర్ పోయింది, రియాక్ట్ అవుతారు. ఇంటర్నెట్ పోయింది, రియాక్ట్ అవుతారు తొందరనే. అంటే మీన్ టైంలో
అంటే ఇప్పుడు IT కంపెనీకి పవర్ పోవడం, ఇంటర్నెట్ పోవడం అనేది అసలు అది జరగకూడదు.
జరగకూడదు, పోతుంది అప్పుడప్పుడు. వర్షాకాలం వచ్చింది, ఉన్నాయి జనరేటర్స్ అవన్నీ ఉన్నాయి.
మ్హూ. లేవా పవర్ బ్యాకప్స్, ఇంటర్నెట్ బ్యాకప్స్ లేవా?
ఇంటర్నెట్ బ్యాకప్ మనం పెట్టుకోవాలి ఒకటి, గవర్నమెంట్ ఒకటి ఇస్తుంది, మన పర్సనల్ ఒకటి పెట్టుకుంటే బెనిఫిట్.
ఆహా. పెట్ అంటే వైరింగ్ చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు,
ఆ. ఇప్పుడు మన సర్వర్స్ పెట్టుకోవాలంటే
పెట్టుకోవచ్చు,
పెట్టుకోవచ్చా? మ్హూ. దానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఒప్పుకుంటారా సర్వర్స్ పెట్టుకుంటానికి?
ఒప్పుకుంటా.
ఒప్పుకుంటారు. Okay, nice.
ఇంకా కానీ క్యాఫెటేరియా ఉంది, కొలాబరేషన్ సెంటర్స్ ఉన్నాయి, మీటింగ్ హాల్స్ ఉన్నాయి, టౌన్ హాల్స్లో గట్రా కనెక్ట్ చేసుకోవడానికి ఉంది, వీడియో కాన్ఫరెన్స్ రూమ్స్ ఉన్నాయి,
ఉన్నాయి.
క్లయింట్ మీటప్స్కి రూమ్స్ ఉన్నాయి,
సెషన్ రూమ్స్ కూడా ఉన్నట్టున్నాయి పెద్దగా,
హ్మ్.
సెషన్ రూమ్స్ కూడా ఉన్నాయి, training rooms, collaboration centers, coworking centers అన్నీ ఉన్నాయి.
training rooms.
ఆ యొక్క IT హబ్కి కావాల్సిన అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి దీంట్లో.
అన్నీ ఉన్నాయి. <laughs> ఆ!
Very nice.
ఎండలో పెట్టారు. పార్కింగ్ ప్లేస్ ఇక్కడ పెట్టుకోవచ్చు.
ఆహా ఆహా ఓకే. అండ్ మేము ఇందాక వచ్చినప్పుడు అక్కడ నీడ ఉంది కాబట్టి కార్ అక్కడ పార్క్ చేసాము.
లేదు లేదు. ఇక్కడ మనం పెట్టాల్సింది ఇక్కడ.
కింద పెట్టేసుకోవచ్చు.
దా.
But very nice. Thank you Shekhar, thanks for giving us all these details.
హ్మ్.
మావాడు ఏదో.